మమ దేవా విహవే సింధు సర్వేంద్రమర్తో మాతరం విష్ణుపత్నిః మమాహంతరిక్షమర్గో మమ స్వాతోద్రామయ్యా శ్రీరస్మే దేవహూతిః దేవీమాతృ దేవాస్తాం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతే తదేవ లగ్నం తదేవ తారాబలచంద్రబంధ దేవ విద్యా.
మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ తదితర మంత్రివర్యులు, అధికారులకు కూడా ప్రత్యేకంగా ఉంటే దాన్ని బాగుంటుందనేది మా సూచన.
అలాగే
ప్రతిష్టాత్మకంగా ఉంది. ఎందుకంటే అన్ని ఒక చోటికి పిఆర్ డిపార్ట్మెంట్, రూరల్ డెవలప్మెంట్ ఒక గొడుగు కింద తీసుకురావడం. ఎందుకంటే మీ
అందరినీ సభాముఖ క్షమాపణ చెప్తున్నాను. కొంచెం రాత్రి వైజాగ్లో ట్వెల్వ్ థర్టీ అయిపోయింది, బై రోడ్ జర్నీ వచ్చేసరికి ఆలస్యం అయిపోయింది, క్షమించాలి. ఎట్లయినా ప్రోగ్రామ్ క్యాచ్ చేయాలని చాలా ఫాస్ట్గా వచ్చారు. Thanks అండి. ఎప్పటి నుంచో ఏ వ్యవస్థ అయినా ఒక ఒక ట్రాన్స్ఫర్మేషన్ సిస్టమ్ వచ్చినప్పుడు, ఒక కొత్త ఆఫీస్ సృష్టించినప్పుడు అందరికీ ప్రజల ఎక్స్పెక్టేషన్స్ అనేవి జనరల్ గా ఫామ్ అవుతుంటాయి. So n number of doubts వస్తుంటాయి. అవన్నీ కాలగర్భంలో ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఇచ్చిన గైడ్ లైన్స్, జీవోస్ ఆధారంగా మరియు మన గౌరవ ఎమ్మెల్యే గారి ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్, ఆదేశాల ఆధారంగా అన్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకుంటూ ఇక్కడ ఉన్న ప్రతి department, rural development, Panchayat Raj and ఇతర department of all development schemes, B C welfare, S C welfare కానీ ఇంకా other kind of welfare schemes అనేది ఒక కన్వర్జెన్స్ అనే ఒక కాన్సెప్ట్ తో అన్ని కలిపి ఒకే ఒక సింగిల్ బ్రాకెట్ కింద తీసుకురావడం ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అది దానిలో భాగంగానే ఇది ఇది ప్లాన్ స్టేజ్ లో వచ్చి ఫామ్ అయింది. డెఫినెట్ గా అందరూ కూడా బాగా సక్సెస్ చేస్తాము. అందుకు మించి సభాముఖంగా మన మన ఎమ్మెల్యే గారి స్థలం అడగటానికి నేను వెళ్ళినప్పుడు నేను చాలా భయపడ్డాను, ఇస్తారా ఎవరా అని. ఎందుకంటే కావలిలో స్థలం దొరకడం అనేది చాలా రియల్లీ టఫ్ టాస్క్.
గౌరవనీయులైనటువంటి మన కావలి శాసనసభ్యుల వారు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి నమస్కారాలు తెలియజేస్తూ స్వాగతం సార్. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి కావలి రెవెన్యూ డివిజనల్ అధికారి గారికి, మన మున్సిపల్ కమిషనర్ గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ డివిజన్ లెవెల్ మండల మండల పరిషత్ అభివృద్ధి అధికారులకి మరియు.
మన ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, మన ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఒక కొత్త ఒరవడిని తీసుకొచ్చి ప్రజా పరిపాలన సులభతరం చేస్తూ ప్రజలకి ముందుగానే పరిపాలనా వ్యవస్థ అందుబాటులో ఉండాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఈ రోజున డిడిఓ ఆఫీసులు అనేది కాకుండా మిడిల్ గా ఆర్డీఓ వ్యవస్థ ఎలా ఉందో అదేవిధంగా గ్రామాల్లో ఉండే డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఎంపీడీఓ ఆఫీసులో జరిగేటువంటి పెన్షన్ల శాంక్షన్ కానించి, లేదంటే రోడ్లు మరమ్మతులు కానించి, డ్రింకింగ్ వాటర్ స్కీములు కానించి, ఎన్ఆర్ఈజిఎస్ వర్క్లు కానించి, ఇవన్నిటి కూడా ఎంపీడీఓ ఆఫీసులో ఇప్పటి వరకు ఏ పనులు అయితే జరుగుతున్నాయో వాటి మీద ఇమీడియట్లీ మనం ఏదన్నా తెలియజేయాలంటే మళ్ళా డిపిఓ ఆఫీస్, డిస్ట్రిక్ట్ పంచాయతీ ఆఫీసర్కో, లేదంటే జడ్పీ సిఇఓకో, లేదంటే డ్వామా పీడీకో వీళ్ళందరికీ ఇంటిమేట్ చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అంత దూరం పోవడానికి అందరికీ ఇబ్బందికరంగా ఉంటుంది. పరిపాలన కూడా త్వరగా పరి పరిష్కారం కావడానికి ఈజీగా ఉండాలంటే మిడిల్ మ్యాన్ వ్యవస్థ ఒకటి ఉండాలని.
సార్ నమస్తే సార్.
మాయమయ్యా సుస్థితి. ఓం గురుభ్యో నమః. హరి ఓం. ఓం ధ్రువంతే రాజావరుణా ధ్రువం దేవ క్లాసు ధ్రువం ముహూర్త శుభముహూర్త. ఓం ఓం శాంతి శాంతి శాంతి. గురుదేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తు. రూపేభ్యః కర్పూర నీరాంజన ఆచమనం సమర్పయామి. పార్వతీపతయే.